హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను. ఫ్రెండ్స్, మా షాప్లోకి అయితే కప్ప వచ్చింది. ఇంత చలికాలం వర్షాకాలం వచ్చినట్టుగా ఇగో కప్ప ఇలా వచ్చింది. సో నేను అప్పుడు కుట్టిన బ్లౌజ్ అయితే పంపకం చేయాలి. దీనికి గల్లగేసిన క్లాత్లో ఎక్స్ట్రా ఉంది కదా, అంతా కట్ చేస్తాను. చూడండి, మంచిగా వచ్చింది ఫిట్టింగ్. కొలతలు బరోబరు తీసుకుంటే కుట్టడంలో కూడా చూసుకుంటూ కుడితే సరిపోతుంది, చక్కగా వస్తుంది. ఇదిలా ఇదిగో ఇలాగా ఫిట్టింగ్ సూపర్గా ఉందండి. నేనైతే ఇలా క్లాత్ మొత్తం కట్ చేయాలి. గల్లకేసిన క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి పంపకం చేయాలి. అందుకోసమని దీన్ని శుభ్రంగా కట్ చేయాలి. చూడండి, ఇగో ఇలా కట్ చేసేటప్పుడు మెయిన్ పార్ట్ కూడా పట్టే అవకాశం ఉంటుంది. కొంచెం చూసుకుంటా జాగ్రత్తగా కట్ చేయాలి గల్లకేసిన ఎక్స్ట్రా క్లాత్. ఫ్రెండ్స్, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఏమిటో నా కంగారు, ఏం చేయాలి ఇంకా అడగడంలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. సో నాకైతే షాప్లోకి గిరాకైతే వచ్చినారు కస్టమరు. వాళ్ళు ఒకటి థమ్స్అప్ ఒకటి స్ప్రైట్ కావాలన్నారు. నేనైతే అవి తీసుకొచ్చి ఇస్తున్నాను. కట్ చేసి క్లాత్ కట్ చేసేది అక్కడ పక్కన పెట్టి ఇవి తీసుకొచ్చి ఇచ్చాను. అట్లాగే మా సీన్ గారు అంటే మా ఆయన గారు కూడా సామాన్ తీసుకొచ్చినారు. ఇంకా సదరాలని చెప్పి అయితే నేను తీస్తున్నాను. ఒకటి ఒకటి సదురుకుంటా. కరెంటు పోయింది ఫ్రెండ్స్, కొంచెం లేట్ కనబడుతుంది కదా. సామాను తీసుకుంటా ఎక్కడెక్కడ సర్దాలని సదురుతున్నాను. ఇది నార్మల్ పిండి ప్యాకెట్లు, ఇవేమో ఆశీర్వాద్ పిండి ప్యాకెట్లు. ఆశీర్వాద్కు నార్మల్గా కొంచెమే తేడా ఉంటుందండి, బాగా తేడా ఉండదు. ఎందుకంటే మేము చూసాం కాబట్టి చెప్తున్నాను. వేరే కస్టమర్ అయితే సామాన్కు డబ్బులు తీసుకోమని ఇచ్చారు. సో సామాన్ అయితే సదురుకోవాలి, అందుకోసం అని చెప్పి నా పని నేను చేస్తున్నాను. ఏదో ఒక పని చేసుకోవాలని ఆరాటం. ఓకే, ఇదైతే ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్. ఎప్పుడైనా ఒకసారి గోల్డ్ ఆఫ్, ఎప్పుడైనా ఒకసారి అయితే ఫ్రీడమ్, వీటినే వాడతాం మేము కూడా. ఇవి కాకుండా పల్లి నూనె కూడా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి వంటలో. ఇదిగో చూడండి, కరాని పసుపు. ఎప్పుడన్నా ఎవరన్నా సంథింగ్ అత్యవసరం నిమిత్తం వస్తారు, అందుకోసమని కరా కరాని కంపెనీ మాత్రమే తీసుకొచ్చారు.
పని చేస్తూ పనిలో నిమగ్నమై చేస్తూ ముందుకెళ్తూ ఉంటే టైమే తెలియదండి. నేను ఒకటే జాకెట్ కుట్టాను, అటు చేసేసరికి సరిపోయింది, ఈవినింగ్ అయింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఖాళీగా ఉన్నారా? మీ ఏరియా మీకు మీకు ఏమైతే వర్కులు నడుస్తాయో మీరు కూడా చూసి మీ ఏరియాను బట్టి, మీకు ఉన్న అవైలబుల్స్ని బట్టి మీరు కూడా వర్క్ చేసుకోవచ్చు. ఏదో ఒకటి వర్క్ చేసుకోవచ్చు, ఏదో ఒక పని చేసుకోవచ్చు, ఏదో ఒక వ్యాపారం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా సరేనండి, ఎవరైనా ఏదో ఒక పని చేసుకునేంత దేవుడి దయ వల్ల అందరికీ అవైలబుల్స్ ఉన్నాయి. పని చేసుకునేంత ఓపిక, పట్టుదల ఫస్ట్ మనకు ఉండాలి. చేసుకుందామన్న ఓపు, ఓపిక, పట్టుదల మనకుంటే మనం చేసుకోగలుగుతాం. ప్రతి పని చేయొచ్చు, మంచి అనే పనికి ప్రతి పని చేసుకోవచ్చు. మీరు ఏం చేయాలనేది క్లారిటీగా తీసుకోలేకపోతున్నారా? ఒకవేళ అట్లాంటి డౌట్ మీకు ఉన్నట్టయితే నాకు కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఏ విధంగా ఉంది, మీకు ఏ ఏ పని అయితే అనుకూలంగా ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్. నేను.